మీ పార్టీ నుంచి గేట్లు ఓపెన్ చేయకుండానే బద్దలు కొట్టుకొని బయటికి వెళ్ళిపోతున్నట్టున్నారు.
నేను బద్దలు కొట్టుకొని ఎవరేం అంటే
8 మంది
ఒక 8 మంది మీరు చెప్పినట్లు ముఖ్యమంత్రి గారిని కలిశారు. కలిసిన ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చిన తర్వాత మర్యాదపూర్వకంగా కలిశామని చెప్పారు. వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీ యొక్క డెవలప్మెంట్ కోసము కలిశామని అవునవును అయితే చెప్పారు.
2004, 9 గుర్తుంటే గనక అన్నీ ఇలాంటి స్కీమ్లో ఉండేవి. మధ్యలో మీరు మార్చారు, స్కీమ్ మార్చారు, కానీ వీళ్ళు పాత ఓల్డ్ స్కూల్కి వెళ్ళి మళ్ళీ అదే అప్లై చేస్తున్నారు
అయితే ఇప్పుడున్న పరిస్థితిలోనైతే ఈవెన్ తెల్లం వెంకట్రావు గారు కూడా నన్ను కలిసిన తర్వాత మళ్ళీ నేను బీఆర్ఎస్ నుంచి ఎక్కడికి పోవట్లేదు, I'm there in the party itself, only మర్యాదపూర్వకంగా అని చెప్పాడు.
అని అంటూ ఇంకా తర్వాత కూడా ఇంక వేరే అన్నారు, పొంగులేటి నా గురువు, మా పార్టీ వాళ్ళకి నమ్మకం లేకపోతే నేనేం చేయలేను, అభివృద్ధిని నేను ఆహ్వానిస్తాను, అభివృద్ధికి ఓటేస్తాను, అభివృద్ధి వైపు ఉంటాను
అది తెలిసిన విషయమే కదా. పొంగులేటి గురువు అయినా కానీ, ఇప్పుడు పొంగులేటి గురువు అయినా కానీ టికెట్ ఆయనకు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది, గెలిచింది బీఆర్ఎస్ గుర్తు మీద గెలిచారు, కారు గుర్తు మీద. కాబట్టి డెఫినెట్గా ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యల్ని ఒక శాసనసభ్యుడు చెప్పిందని విశ్వసించాలి మనం, దాంట్లో వేరే వేరే రీడింగ్స్ చేయడానికి లేదు.
అంటే మీకు గుర్తు రావట్లేదా? మీరు చేసిన పని మీకే అప్పచెబుతున్నారనే విషయం మీకు అర్థమవుతుందా?
ఇప్పుడు రాజకీయాల్లో ఒకసారి మీటర్ని ఒకసారి నాటాను. ఇవాళ కాంగ్రెస్కి అధికారం ఇచ్చారు ప్రజలు. ఇప్పుడు మా దయాకర్ గారు చాలా బ్రహ్మాండంగా నో వేరే పార్టీలో ఉండే వాళ్ళని మేము చేర్చుకునే అవసరం లేదు, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఒక గ్రూప్ కావాలని గౌరవించారు, రకరకాల ఈక్వేషన్స్ మాట్లాడుతూ ఉన్నారు. నేనేమంటున్నానంటే మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారి యొక్క మాటలనే నేను చెప్తాను. కొంతమంది వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోయినారు, సిట్టింగ్ ఎంపీలు ఒక ముగ్గురు పోయినారు, ఇంకా కొంతమంది పోయినారు.
ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు వెళ్ళిపోయారు, ఇంకో ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు మేము పోటీ చేయమని పారిపోతున్నారు, ఇంకొక 8 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గుటికి అటు ఇటు డోర్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారు.
నేనేమంటున్నా అంటే రాజకీయాల్లో బలాబలాల యొక్క
కేసీఆర్కి బీఆర్ఎస్కి ఇది అవమానం కాదా? తెలంగాణ తెచ్చిన పార్టీకి, తెలంగాణ మేమే అని చెప్పిన పార్టీకి అవమానం కాదా ఇది?
అప్పుడు ఒకటండి, మా పార్టీకి అవమానం ఎందుకుంటుంది? టుడే ఒకటి గుర్తుపెట్టుకోండి, who is the second largest party in the state?
అవన్నీ వదిలేసేయండి.
39 MLAs, 37.5% ప్రజల Nothing.
Second largest party మీరు అట్లా అనుకుంటే సంవత్సరం క్రితం Congress party nothing.
Of course నేను చెప్తున్నాను, అందుకని బలాబలాలు మారినప్పుడు వ్యక్తుల వ్యవహార శైలి మారుతుంటుంది. కొంతమంది సేఫ్ జోన్కి పోదాం అనుకుంటారు, కొంతమంది వాళ్ళకి అవసరం ఉన్న మేరకు పోదాం అనుకుంటారు. ఇప్పుడు కోనప్ప గారు ఏం చెప్పారు, నేను చూసినటువంటి statement, maybe if it is right, Praveen Kumar గారిని చేర్చుకోవడం నాకు ఇష్టం లేదని చెప్పి ఏదో చేసినట్టు ఆ పాయింట్ కొంచెం చూసినట్టు అనిపించింది, కొట్టేసినట్టు అనిపించింది.
కరెక్ట్గా వెయిట్ చేసి, కరెక్ట్ పాయింట్ కోసం వెయిట్ చేసి ఆ పాయింట్ రాగానే పార్టీ ఫిరాయించడానికి ఒక అవకాశం దొరికినట్టుంది.
సో నేనేమంటే ఇవన్నీ ప్రభుత్వాలు మారినప్పుడు జరిగే సందర్భాలుగా మనం చూస్తూ ఉన్నాం, చాలా రాష్ట్రాల్లో చూస్తున్నాం. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో కూడా కుంపటి పెట్టారు కదా మళ్ళీ. సో ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో రిసీవింగ్ అండ్ మేము ఉన్నాం కదా. ఇప్పుడు బేసికలీ మా పార్టీ నుంచి కొంతమంది పోతున్నారు కాబట్టి automatically you can't be aggressive. నేను ఒకటే, అందుకనే I can only quote my party president. పోయేవాళ్ళు పోతారు, ఉండేవాళ్ళు ఉంటారు, అవకాశాలు ఎదుర్కొనే వాళ్ళు పోతున్నారు. బట్ ఇక్కడే అవకాశం ఉంటుంది, we will sustain the party.
ఉంచుకోలేకపోతున్న బలహీనత మీకు కనిపించట్లేదా?
ఇప్పుడు ఒకటండి, దీంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు కదా. బేసికలీ ఇప్పుడు చాలామంది పర్సనాలిటీస్ ఎవరైతే ఉన్నారో 2-3 సార్లు ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు, ఆయా పార్టీలలో అయినరు, బీఆర్ఎస్ పార్టీ 2-2 సార్లు 3-3 సార్లు అవకాశం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కొత్తగా చెప్పగలిగేది ఏముంటుంది? ఇప్పుడున్నటువంటి politics, ఇప్పుడున్న పొలిటికల్ డైమెన్షన్స్, ఏమంటారు ఆ డైనమిక్స్ అన్నీ మీకు తెలుసు బ్రహ్మాండంగా, బీయింగ్ ఏ సీనియర్ జర్నలిస్ట్. కాబట్టి ఎందుకు పోతున్నారు? ఇప్పుడు మీరే చెప్పారు, ఈ అవకాశం రాగానే, ఈ పాయింట్ రాగానే కొట్టేద్దాం అని ఆలోచనకు ఉన్నారేమో. He's waited, somebody must might wait for some other option.
హైదరాబాద్లో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళిపోతారంట రేపు ఎల్లుండో.
ఇప్పుడు నేనేమంటున్నానండి, ఊహాగానాలు హైపోథెటికల్ సిచ్యువేషన్స్కి ఆచరించుకుంటూ పోతే 39 మంది ఉన్నారు, ఇంకో 25-26 మంది ఎమ్మెల్యేలు గాని అనుకోలేం కదండి.
39 మందిలో 8 మంది గాను. 30
They just met the honourable chief minister. ఆ తర్వాత వచ్చి మళ్ళీ మళ్ళీ
మనసు ఒక్కడా, మనిషి ఒక్క దగ్గర, మనసు ఒక దగ్గర ఉంటే
అది నేనేమంటున్నా అంటే అది ఇండివిజువల్ స్పెసిఫిక్ అండి.
ఎవరు కోవట్టో, ఎవరు ఒరిజినల్లో, ఎవరు మనతో ఉన్నారో, ఎవరు మన దగ్గరుండి అవతల పనిచేస్తున్నారు.
అది 30 నేను కూడా అది ఆశ్చర్యపోయాను, ఎందుకంటే మిగతా 31 మందికి అవసరం లేదేమో మరి అని కూడా అనుకున్నా. లేదా చాలామంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా అభివృద్ధి కోసం కలవలే, అసలు అది కూడా చూసాం. సో the point ఏం చెప్తున్నా అంటే, నేను బాటమ్ లైను కొంత చర్చ ఇబ్బందికరంగా అనిపిస్తుంటే కూడా ఇక్కడ అవమానాలు లేకపోవడం ఏంటి లేవండి. వాళ్ళకి బీఫామ్ ఇచ్చింది కేసీఆర్ గారు, వాళ్ళు గెలిచింది బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల యొక్క శ్రమ మీద. ఇప్పుడు వాళ్ళు ఒక వేరే నిర్ణయం తీసుకున్నారు అనుకోండి, ఎవరైనా ఒకళ్ళు, ఎనీబడి, ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు ఉన్నారు, రాములు గారు కానీ, లేకపోతే వెంకటేష్ నేత గారు కానీ, ఇంకొక ఆయన బీబీ పాటిల్ గారు కానీ, they were given chance twice. ఒక వెంకటేష్ నేత గారు వేరే పార్టీలో ఓడిపోతే ఇక్కడికి వచ్చి గెలిచారు. సో ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళు ఎవరు చిన్నపిల్లలుగా తెలియపోవడానికి వాళ్ళ వాళ్ళ లక్ష్యాలు వాళ్ళకి తెలుసు అంటున్నాను.
మీ పార్టీలో ఎమ్మెల్యేలని కాపాడుకోలేక మీరు ప్రత్యర్థి పార్టీ మీద ఏకనాథ్ షిండేనో ఇంకో దాంతోనో వ్యాఖ్యలు చేస్తున్నారు అని అంటే
ఇప్పుడు కాపాడుకోలేక అంటూ ఏం లేదండి. ఇప్పుడు పార్టీ అవకాశం ఇస్తుంది, పార్టీ నుంచి గెలిచిన తర్వాత వాళ్ళకు ఉండే బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి. ఎవరైనా బాధ్యతలు విస్మరిస్తే అది పార్టీ అధిష్టానం చెప్పి చూసే ప్రయత్నం చేస్తుంది. మనమేమి, నేను చెప్పినా కదా, we are not elementary school children. మేము కామెంట్ ఎందుకు చేసినామంటే అధికార పార్టీలోంచే షిండేలు వచ్చారు కదా. Shinde has come from where? మహారాష్ట్రలో అధికార శివసేన నుంచి ఇంకో శివసేన వచ్చింది. కానీ రేవంత్ రెడ్డి గారు రెండు అంశాలకు సంబంధించి, I'm not accusing him, rather trying to create one more suspicion. కాకపోతే నేనేమంటున్నా అంటే ప్రధానమంత్రి గారిని పెద్దన్నని సంబోధించడము, గుజరాత్ మోడల్ రాహుల్ గాంధీ గారు ప్లే చేసిన దాన్ని నేనేమో బాగుందని చెప్పడము, ఈ రకరకాలన్ని అంశాలు ఉన్నాయి కదా, దాని గురించి కేటీఆర్ గారు ఒక మాట చెప్పారు.
మీకు మీ ఈ సందర్భంగా మీకు ఒకటి గుర్తు చేయాలా.
యా,
ఈ సందర్భంగా గతంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి హోదాలో, కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఇయర్ నాకు గుర్తులేదు, హోదాలో తెలంగాణకు వచ్చినప్పుడు అప్పుడు కేసీఆర్ ప్రధానమంత్రి ప్రోగ్రామ్స్కి వెళ్తున్న రోజులు ఇవి. ఆ సంవత్సరాలు ప్రశంసలు కురిపించారు. కురిపించిన ప్రశంసల్లో 100% అవినీతి రహిత పాలన అందించిన ప్రధాని నా 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఇలాంటి ప్రభుత్వాన్ని చూడలేదు, ఇది కేసీఆర్ అన్నమాట.
దేశంలో ప్రజలకు 100% అవినీతి రహిత పాలన అందించారని తన 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఇలాంటి ప్రభుత్వాన్ని చూడలేదని చెప్పి నొక్కి వక్కాణించారు.
15.
మరి ఇంత కాంప్లిమెంట్ మీరు గతంలో కూడా ఇచ్చిన హిస్టరీ ఉంది,
ఇప్పుడు హిస్టరీ ఉంది, నేను కాదనట్లేదు, అదంతా మీకు పబ్లిక్ డొమైన్లో ఉందే కదా, it's on record కదా.
పబ్లిక్ డొమైన్లో ఉంది.
ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి అభిప్రాయం, రాజకీయాల్లో పరిణామాలు వేగంగా మారుతుంటాయి. ఆ తర్వాత నరేంద్ర మోదీ గారు ఎస్ పబ్లిక్లో పాపులారిటీ ఉంది కాబట్టి 2 times prime minister అయ్యారు, మళ్ళీ they are contesting for it. నేనేమంటున్నా, అదానీ లాంటి అంశం వచ్చినప్పుడు ఏ స్థాయిలో ప్రజల్లో నిందలు వచ్చినాయి, ఏ స్థాయిలో బదనామైన అనే విషయం కూడా మనం చూసాం కదా.
ఇప్పుడు ఈ పాయింట్లో నాకు different angle చెప్తా.
So there are many other issues. Public sector units అమ్మినప్పుడు కానీ
Congress పార్టీకి రాహుల్ గాంధీకి లేని బాధ మీకేంది? ఇప్పుడు రాహుల్ గాంధీ తీవ్రంగా అదానీని వ్యతిరేకిస్తున్నారు.
ఎందుకుంది? We are political party అండి.
Rahul గాంధీకి కాంగ్రెస్ పార్టీకి ఉంటే కనుక వాళ్ళ ముఖ్యమంత్రిని వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి కదా, వాళ్ళకి లేని బాధ మీకెందుకు అని అంటున్నా.
ఇప్పుడు we are a political party. ఇప్పుడు మా దగ్గర
పెద్దన్న అనేది కూడా కాంగ్రెస్ పార్టీకి అబ్జెక్షన్ ఉండాలి, అద్దంకి దయాకర్ గారికి ఉండాలి, వాళ్ళ పార్టీకి ఉండాలి, వాళ్ళ అధినాయకత్వానికి ఉండాలి.
ఎందుకు ఉండకూడదండి? ఎందుకు ఉండకూడదు? రాజకీయాల్లో ఖచ్చితంగా కామెంట్ చేస్తాం కదా. రాహుల్ గాంధీ గారిని బీజేపీ వాళ్ళు అనరాని మాటలు అంటే కూడా స్పందించాం మేము. కేసీఆర్ స్పందించారు, రాజకీయాల్లో ఇటువంటి మాటలు మాడకూడదని చెప్పారు. మేము రాజకీయాల్లో ఉన్నాం, మేము మళ్ళీ చెప్పాం కదా, మఠంలో ఉన్నామా?
అంటే ప్రధానమంత్రిని మీలాగా పంచాయతీ పెట్టుకోమని చెప్తావా శ్రీధర్ రెడ్డి గారు?
ఖచ్చితంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి పరిణామాలు ఇవన్నీ పంచాయతీ పెట్టుకోని చెప్పట్లే, పంచాయతీ పెట్టుకోమని ఎవరు చెప్పట్లే.
పంచాయతీ పెట్టుకోవాలనే కదా.
కానీ ఆడున్న పరిస్థితి
మీరు కాక
పంచాయతీ పెట్టుకోకుండా కాంగ్రెస్ ముఖ్యమంత్రి బీజేపీ ప్రధానమంత్రి ఇద్దరు అలే భలే ఎట్లా అనుకుంటారు?
ఏంటంటే కిషన్ రెడ్డి గారి కంటే ఇప్పుడు లేలే రజనీకాంత్ గారు ఆ ప్లేస్లో
నా దయాకర్ గారు మీరు చెప్పండి, అలే భలే ఎట్లా అనుకుంటారు?
నేనేమంటున్నా, నేను ఒక మాట ఇంటర్వ్యూని అయితా కాదు.
బీజేపీ ముఖ్యమంత్రి ఉంటే కంటే అంతకంటే ఎక్కువ పోయాడు ఆయన. మా పెద్దన్న అని, గుజరాత్ మోడల్ అని మమ్మల్ని దీవించండి, కరుణించండి, పోయినసారిలా చేయమంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దాని తర్వాత.
రాజకీయ పార్టీలుగా ఇప్పుడు ఒక్క నిమిషం.